నమస్తే అండి, నేను రజాక్. మేం భారతదేశంతో యుద్ధం చేయలేం, మా దగ్గర దమ్ము లేదు, మా దగ్గర సత్తా లేదు, మేం మగాళ్ళమే కాదు, మా దేశం ఒక దేశమే కాదు, మేము అడుక్కు తినే అడుక్కు తినే దేశం. ఓకే, రెండు వందల యాభై మంది పాకిస్తాన్ ఆర్మీ ఆఫీసర్స్ అఫీషియల్స్ రెండు వందల యాభై మంది, పన్నెండు వందల మంది ఆ దేశానికి సంబంధించినటువంటి సోల్జర్స్ రెసిగ్నేషన్ ఇచ్చేసి ఇప్పుడు pakistan మిలిటరీని వదిలేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. మన దెబ్బ ఎలా ఉంటుందో చైనా వాడికి బాగా తెలుసు, మనందరికీ తెలుసు కదా గాల్వాన్లో ఇన్సిడెంట్. మన హవాల్దార్లు మన తెలంగాణ నుంచి కూడా ఒక ఆయన చనిపోయినారు, ఆయన చంపబడ్డారు. ఒక మనిషి రెండు శవాలు లెక్క లేపుకుని వచ్చినాడు. మన భారతదేశం గాల్వాన్ లోయలో మన జవాన్లు మరణిస్తే ప్రపంచం మొత్తం తెలిసేటట్టు నివాళులు అర్పించింది, వాళ్ళ ప్రాణానికి ఒక వాల్యూనిచ్చింది మన దేశం. కానీ చైనా మాత్రం ఈ రోజుకి కూడా గాల్వాన్ లోయలో మరణించినటువంటి వ్యక్తులకి సంబంధించి ఎక్కడా కూడా చెప్పుకునే ప్రయత్నం చేయలా. వాళ్ళ దేశంలో ఆర్మీ జవాన్స్ని, మిలిటరీని ఏ విధంగా చూస్తుంది, మన దేశం ఎలా చూస్తుంది అనేది ప్రత్యక్ష ఉదాహరణ ఇది. మన దేశంలో మిలిటరీని, జవాన్ని మనం ఒక గొప్ప వీరునిగా మనం చూసుకుంటాం. వాళ్ళు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మనం సెల్యూట్ చేస్తాం. మన ఆర్మీ మిలిటరీ మెన్కి మనం ఇచ్చేటటువంటి రెస్పెక్ట్ అది. కానీ చైనా అలా కాదు, వాళ్ళని చాలా హీనంగా చూస్తుంది. ఈ రోజున pakistan పరిస్థితి ఎలా ఉందంటే, వాళ్ళ మిలిటరీ వాళ్ళకి అర్థమైపోయింది సీను. యుద్ధ ట్యాంకులన్నీ కూడా తీసుకెళ్ళి బోర్డర్లో పెడుతున్నారు, తప్పనిసరిగా ఈ నాయకులందరూ కూడా బాగుంటాడు బాగుంటారు చెప్తున్నా కదా. ఆ దేశ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఎవడైతే ఉన్నాడో వాడు వాడి వైఫ్ని వాడి పిల్లల్ని యూకే పంపించినాడు. అదేవిధంగా అదే pakistan కి సంబంధించిన మిలిటరీ ఆర్మీ జనరల్ ఎవడైతే ఉన్నాడో మునీర్, అసీం మునీర్ అనుకుంటా వాడి పేరు, వాడే హిందువులు ముస్లింలు ఎప్పుడూ ఒకటి కాదు, హిందుస్థాన్ వేరు pakistan వేరు, సో మా బ్లడ్ వేరు మా బ్రీడ్ వేరు అంటారు కదా, ఆ బ్లడ్ ఆ బ్రీడ్ అని వాగినటువంటి వాడు ఆ బ్లడ్ ఆ బ్రీడ్ ఉన్నటువంటి pakistan లో ఉండకుండా యూకే పంపించినాడు పెళ్ళాం పిల్లల్ని. అర్థమైందా? pakistan లో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ప్రభుత్వానికి సంబంధ సంబంధించినటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, బాగా డబ్బున్న ధనికులు కావచ్చు, ఆ దేశాన్ని విడిచిపెట్టి యూకే అనే ఒక దేశానికి పారిపోతున్నారు. ప్రపంచంలో ఉన్నటువంటి ఇతర దేశాలకు వాళ్ళు వలస పారిపోతున్నారు. షివరింగ్ మొదలయ్యింది.
దాని పర్యవసానమే రెండు వందల యాభై మంది మిలిటరీలో టాప్ లెవెల్లో ఉన్నటువంటి రెండు వందల యాభై మంది ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో రిజిగ్నేషన్లు ఇచ్చినారు. పన్నెండు వందల మంది సోల్జర్స్ రిజిగ్నేషన్లు ఇచ్చేసి మేం భారత్తో యుద్ధం చేయలేం, మా వల్ల కాదు, మా దగ్గర లేదు, భారత్ దగ్గరికి వెళ్తే కనుక మాకు బొమ్మ చూపిస్తారు, సో మా వల్ల కాదని చెప్పేసి చేసినటువంటి పరిస్థితి. మొత్తానికైతే భారత్ అలాంటి పని చేయదు, indian army అలా పని చేయదు. ఒక్కడున్నా సరే గుండె తప్పి తుపాకీ తోట ఒంట్లో ఎక్కడికి వెళ్ళినా సరే గుండెని ఛాతీని వెనక్కి రొమ్మిర్చి మరి యుద్ధం చేయడానికి ముందుకెళ్తారు. అది భారతదేశానికి ఆర్మీకి ఉన్నటువంటి దమ్ము, ఇది pakistan కి ఉన్నటువంటి అది అది సంగతి. పన్నెండు వందల మంది పోయినారంట, మరి ఇంకా లెక్క తేలాల్సి ఉంది. సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఎవడైతే ఉన్నాడో ఆ ఆ దేశానికి సంబంధించిన ప్రధానులు, రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళ పెళ్ళాం పిల్లలతోనే ఆ దేశంలో లేకుండా పారిపోతూ ఉంటే ఇంకా సన్నా చిన్న ఆర్మీలో పనిచేసే వాళ్ళు ఏం చేయగలుగుతారు? కానీ మన గా ఇక్కడ ఈ మొన్న పెహల్గామ్లో అటాక్ జరిగిన తర్వాత అమిత్ షా గారు వెళ్ళినారు, మన హోమ్ మినిస్టర్ గారు రాజ్నాథ్ సింగ్ గారు వెళ్ళినారు. చాలామంది అక్కడికి వెళ్ళి మద్దతుగా నిలబడినారు. కానీ pakistan ఇలాంటి సంఘటన జరిగితే కనుక పోతే పోయింది, అదో ప్రాణాలు మంద కాదు కదా అని చెప్పేసి అలా గాలికి వదిలేసి ఉండేటోళ్ళు. అది భారత్కను pakistan కు ఉన్నటువంటి తేడా, భారత్ ఆర్మీకి pakistan ఆర్మీకి ఉన్నటువంటి తేడా, భారత్ మిలిటరీకి pakistan మిలిటరీకి ఉన్నటువంటి తేడా. అది ఇండియా దమ్ అంటే.